లో నిలదొక్కున్నాం ఈరోజు మహారాష్ట్ర నుంచి కర్ణాటక నుంచి ఒరిస్సా నుంచి తమిళనాడు నుంచి అందరూ మేము కూడా వస్తాం మన పార్టీ ఉనికి అక్కడ లేకపోయినప్పటికీ మేము కూడా దీంట్లో భాగస్వామి అవుతాం అని వచ్చేసిన కర్ణాటక తమిళనాడు మహారాష్ట్ర వరిస్సా నుంచి వచ్చిన జన సైనికులకి నా హృదయపూర్వక నమస్కారం మనస్ఫూర్తిగా ఆంధ్రప్రదేశ్ విశాఖపట్నం మేము మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా మేము ఆహ్వానిస్తుంది పార్టీ ప్రారంభించినప్పుడు దారి తెన్ను తెలియదు నాకు కేవలం నమ్మకం సగటు మనిషి మిడిల్ క్లాస్ వ్యక్తి ఒకప్పుడు రాజకీయాలు శాసించేవాడు అలాంటి మిడిల్ క్లాస్ వ్యక్తులు మేధావులు రకరకాల విధంగా విడిపోయారు సమస్య వచ్చినప్పుడు ప్రతి ఒక్కళ్ళు వాళ్ళదైన తోటి వాళ్ళదైన దు దృక్పథంతో ఉండే పరిస్థితుల్లో నాకు అనిపించింది సగటు మనిషి మాట్లాడే కోపం ఎలా ఉంటుంది ఆవేదన ఎలా ఉంటుంది వీట్టించి పుట్టింది జనసేన సరిగ్గా వచ్చే సంవత్సరం ఇరవై ఆరు మార్చి పద్నాలుగుకి ఒక పుష్కర కాలం అవుతుందంటే పన్నెండు సంవత్సరాలు ఈ దశాబ్ద కాలం నిజంగా చెప్పాలని నాకు తెలియల నా పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయారు ఒకప్పుడు నేను వాళ్ళు ఎత్తుకునే స్థాయిలో ఉండండి వాళ్ళు ఇప్పుడు నన్ను నన్ను వాళ్ళు ఎత్తుకునే స్థాయిలో హైట్లు అయిపోయారు అందరు అంటే ఇవన్నీ నాకు తెలియకుండా అంటే నాకు ఎంతసేపు బాధ్యతల్ని మోయటంలో నా కుటుంబాన్ని కూడా మర్చిపోయాను కుటుంబాన్ని కూడా చెప్పాలంటే ఒకలాగా విస్మరించాను సినిమాలు దృష్టి సారించలేకపోయాను కానీ ఏవి సా దృష్టి సారించలేకపోయినా దేనిమీ చేయలేకపోయినా కానీ నా జనసేన నా జన సైనికులు మా వీర మహిళలు నా సమాజం నా నేల నా దేశం వీటిని ఎప్పుడు దృష్టి అస్సలు సంపూర్ణ దృష్టి పెట్టాం అన్ని వదిలేశాను కానీ దాని ఫలితమేమో దాని ఫలితం అనుకుంటా ఈ రోజున భారతదేశంలోనే అత్యంత ఘనమైన విజయం సాధించాం మనం హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైకింగ్ రేట్తో ఈరోజు నూట యాభై మందితోటి మొదలుపెట్టే మన ప్రయాణం ఒక పద్దెనిమిది వేలు మనల్ని నమ్మే జన సైనికులు వీర మహిళలు వచ్చారు అదే ఈ రోజున పన్నెండు లక్షల మంది క్రియాశీలక సభ్యులు శక్తిగా మారింది ఈ వేదిక పైన ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు రెండు ఎంపీలు ఇద్దరు ఎమ్మెల్సీలు మతకి చైర్మన్స్ నాయకులు ఇంతమంది బలంతో వచ్చాం కాకపోతే పన్నెండు సంవత్సరాల దశాబ్దం పైన పట్టింది అంటే దీనికి ఎవరి కారణం దీనికి అంటే జనసేన జర్నీ ఇట్ ఈస్ ఎ జర్నీ ఆఫ్ రెసిలియన్స్ అండ్ రిడెంషన్ అంటే విముక్తి అంటే విమోచనం చేయాలి ఒక కష్టాల నుంచి ప్రజల్ని అలాగే పట్ తట్టుకుని నిలబడాలి రెసిలియన్స్ ఎన్ని కష్టాలు వచ్చినా ఓరిమితో తట్టుకొని నిలబడాలి అలాంటి గుణం నాకుంది కానీ నేను ఒక్కడిని చేస్తే సరిపోదు అలాంటిది మన జనసైనికులు సైనికులు వీరమహిళలు మీరు రోడ్ల మీదకి వచ్చి నిలబడి నాకు అండగా ఉండి గుండె ధైర్యాన్ని నింపితేనే ఈరోజు ఇంతమంది వేదికపైన కూర్చున్నా మీకు మాట్లాడగలుగుతున్నాం ఆర్ ద అన్సంగ్ హీరోస్ మీ పేర్లు తెలియకపోవచ్చు మచ్చుతోనే అందుకని మేము ఈసారి ఏం చెప్పారంటే మేము మాట్లాడటం కాదు మీరు మాట్లాడితే మా నాయకులు అందరూ వింటాం అందుకని నేను అందరిని పిలిపించాను తెలంగాణ నుంచి కావచ్చు మన శివ కావచ్చు చెంచులు యువకుడు నేను ఎందుకు అర్థం చేసుకోగలంటే ఒక సగటు యువతి యువకులు ఎంత కోపం ఉంటుందో నాకు అదే ఉంటుంది సో రెండు వేల పద్నాలుగులో పెట్టి ఆ రోజున స్టేజ్పై నిలబడి మాట్లాడినప్పుడు ఎంత ఉద్వేగంతో ఉన్నానో ఇదే రోజు కూడా అదే ఉద్వేగంతో ఉన్నాను ఆ రోజు ఏ బాధ్యతతో ఉన్నానో ఈరోజు అదే బాధ్యతతో ఉన్నాను ఆ రోజు ఏ నిజాయితీతో ఏ సిద్ధాంతాలతో వచ్చానో ఇప్పుడు అదే నిబద్ధతతో ఉన్నాను దెబ్బలు తగిలిని తగిలిన ప్రతి దెబ్బకి రాటు తేలాను తప్ప నా విశ్వాసం ఎప్పుడు సన్నగిల్లలేదు నా నడక తడబడలేదు దెబ్బ కొట్టి దెబ్బ కొట్టాలని చేసిన ప్రతి కుట్ర ప్రతి అడుగు నన్ను మరింత బలపరిచినది కానీ బలహీనపరచ ఈ ప్రయాణంలో నాతో పాటు ఆ రోజు